హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి ధర ఏకంగా 35,000 రూపాయలంట. దీని యజమాని 20,000 రూపాయలకి ఇవ్వడం లేదు. ఈ కోడికి ప్రత్యేకంగా జీడిపప్పు, బాదం పప్పు, అలాగే చాలా రకాల ఖరీదైన పదార్థాలు పెట్టాడు. 20,000 రూపాయలకు కూడా రాదట. మీ దగ్గర నాటుకోళ్ళు ఉంటే ఉన్నవాళ్ళు ఉన్నాయని కామెంట్ చేయండి. ఇది చాలా తెలివైన కోడి. చూడండి ఎలా ఉందో. ఇది గత కొన్ని సంవత్సరాలుగా ఓటమిని చూడలేదు, అన్నిటిలో విజయాన్ని సాధిస్తుంది. దీనికి నిజంగా చాలా పవర్ ఉంది. చాలా శక్తివంతమైన కోడిపుంజు.